Hi friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు వీడియోలో రథసప్తమి నాడు తలస్నానం చేసేటప్పుడు పఠించాల్సిన శ్లోకం ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. రథసప్తమి నాడు తలస్నానం చేసేటప్పుడు పఠించాల్సిన శ్లోకం: యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగం చ శోకం చ సమస్తం హంతు సప్తమి. యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగం చ శోకం చ సమస్తం హంతు సప్తమి. రథసప్తమి నాడు ఎవరైతే ఈ శ్లోకాన్ని చక్కగా పఠిస్తూ తలస్నానం చేస్తారో వారికి 7 జన్మల నుంచి వస్తున్న సమస్త పాపాలు నశిస్తాయి. చూసారు కదండి, ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే చక్కగా ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.